ప్రేమించి గెలిచిన వాళ్ళు, షాదీ జరిగిన వాళ్ళు ఇళ్లలోనే మిగులుతారు. అదే లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు లోకాన్నే ఏళ్తారు అని చెప్పేసి నిజమే అని ప్రూవ్ చేశాడు ఈ బాలసుబ్రహ్మణ్యం గారు. ఈయన పోలేపల్లి విలేజ్, బుచ్చిపేట మండలం, కనకపల్లి డిస్టిక్లో జన్మించారు. ఈయన తన సొంత గ్రామంలోనే 1 to 5th చదువుకున్నారు. తర్వాత ఇంకా 6 to 10th 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దిప్పిడి గవర్నమెంట్ హై స్కూల్లో నడుచుకుంటూ వెళ్ళి చదివి చదివి వచ్చేవాడు అనమాట. ఇక తర్వాత చోడవరంలో ఇంటర్మీడియట్ మరియు బీఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేశారన్నమాట. చదివితే చదివాడు కానీ ఇంటర్మీడియట్లో ఫెయిల్, డిగ్రీలో కూడా ఫెయిల్ అనమాట. అంతేకాదు అతని అటెండెన్స్ చూసుకున్నట్టయితే సరిగ్గా ఉండేది కాదు, అంటే తక్కువ ఉండేది అనమాట. దాంతో టీచర్స్ ఇతన్ని చూసి వర్రీ అయ్యేవాళ్ళు, అరే ఏంది వీడు ఇలా ఉన్నాడు, ఎగ్జామ్స్ పాస్ అవుతాడా లేదా, అసలు లైఫ్లో సక్సెస్ అవుతాడా లేదా అని చెప్పేసి చాలా వర్రీ అయ్యేవాళ్ళు అనమాట. ఒకసారి ఏమైందంటే ఒక ఎగ్జామ్లో 5 సబ్జెక్ట్స్ పాస్ అయ్యాడు, 3 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యాడు. దాంతో వాళ్ళు ఎగ్జైట్ అయ్యారన్నమాట. ఎందుకు, ఏదో ఆ 5 సబ్జెక్టులైనా పాస్ అయ్యాడు కదా అని చెప్పేసి, అంటే అంతా బిలో యావరేజ్ స్టూడెంట్ అన్నమాట. అలాంటి వ్యక్తిలో మార్పు వచ్చిందన్నమాట. ఇప్పుడు స్వీడన్లో వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇతని యొక్క అన్నయ్య ఉన్నాడు, ఆయన పోలీస్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాడు అనమాట. అతని కెరీర్కు ముందుకు పోవడానికి కారణం వీళ్ళ అన్నయ్య. అంతేకాదు వాళ్ళ ఫ్యామిలీలో ఫైనాన్షియల్గా మొత్తం చూసుకునేది కూడా వీళ్ళ అన్నయ్య అనమాట. ఇలా ఇక ఏదో అలా ఇంటర్మీడియట్ డిగ్రీ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాడు. తర్వాత మాస్టర్స్ జాయిన్ అయ్యాడు అనమాట. ఎందుకు, మాస్టర్స్ చదివితే ఏదో ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో జాబ్ వస్తుంది, దాంతో వైజాగ్ దగ్గరలో ఉండి ఫ్యామిలీతో ఉండి హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఆలోచిస్తాడు. సో జాయిన్ అవుతాడు. కానీ ఫస్ట్ ఇయర్లోనే దెబ్బ కొట్టేస్తున్నమాట. అంటే చాలా వర్రీ అవుతున్నాడు. ఎందుకు, ఇతను చదివింది మొత్తం తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. ఇక మాస్టర్ వచ్చేసరికి మొత్తం ఇంగ్లీష్ మీడియమే. దాంతో ఒక్క ముక్క కూడా ఇతనికి అర్థం కావడం లేదు. దాంతో తన పక్కనే ఉన్నటువంటి తరుణ్ అనే వాళ్ళ ఫ్రెండ్ దాంట్లో చూసుకొని ఏదైనా స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకొని ఆ నోట్స్ తీసుకొని రాసుకొని అలా చదవడం అలా కంటిన్యూ చేశాడు అనమాట. అలా జరుగుతుంది. ఒకసారి ఏమైందంటే ఒక అమ్మాయిని తను ఇష్టపడ్డాడు, వెళ్ళి ప్రపోజ్ చేశాడు. అంతేకాదు పెళ్లి చేసుకుంటాను కూడా మాట ఇచ్చాడనమాట. కానీ ఇతని క్వాలిఫికేషన్స్కి ఒక 12,000 రావడమే గొప్ప. దాంతో అమ్మాయి ఇతన్ని రిజెక్ట్ చేసేసింది. అప్పుడు ఇతను ఆలోచిస్తాడనమాట, అంటే నేను చదువులోనే కాదు ఈ ప్రేమలో కూడా ఫెయిల్ అవుతున్నాను ఏంటి అంటే డిగ్రీలో ఫెయిల్, ఇంటర్లో ఫెయిల్, ఇప్పుడు లవ్లో కూడా ఫెయిల్ అయ్యాడనమాట. దాంతో వర్రీ అవుతాడు. తర్వాత ఆలోచిస్తాడు, లేదు 12,000 సరిపోవు, ఇంకా సంపాదించాలి, కొంచెం డెవలప్ అవ్వాలి అని చెప్పేసి అనుకొని అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడనమాట. సెకండ్ ఇయర్లో ఏం చేస్తాడంటే నెట్కి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఇదేంటంటే పిహెచ్డి వాళ్ళకు ఎంట్రన్స్కు యూజ్ అవుతుందన్నమాట. అలా ఇప్పుడు అతను దాదాపు ఒక 50,000 దాకా సంపాదిస్తూ ఉన్నాడు. అలా సంపాదిస్తున్న తర్వాత ఇప్పుడు ప్రస్తుతం స్వీడన్లో ఇప్పుడు ప్రస్తుతం స్వీడన్లో అంటే యూరోప్ కాంటినెంట్లోనే అతి గొప్ప ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అనమాట. ఏదంటే స్టాక్ యూనివర్సిటీ. అందులో ఇతను డాక్టర్ రీసెర్చర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇతనికి నెలకు 3 లక్షల దాకా వస్తుందన్నమాట. అంతేకాదు రీసెంట్గా అంటే త్రూ ఒక 2-3 months back University of California నుంచి కూడా ఇతనికి ఆఫర్స్ వచ్చాయి, అంటే మా కంపెనీలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి. అంటే అంతలా డెవలప్ అయిపోయాడు అనమాట.
ఇక ఇతను ఆలోచన ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఏంటంటే మన ఇండియాలో ఒక కంపెనీ స్టార్ట్ చేయాలి, ఒక బయో పెస్టిసైడ్స్ అని చెప్పేసి ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఇతను ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు కాబట్టి పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడటం వల్ల ఈ భూమిలోని సారం తగ్గిపోతుంది కదా, దాంతో ఎలాగైనా కొంచెం చేంజ్ తీసుకురావాలని చెప్పేసి ప్లానింగ్స్ చేసుకుంటూ ఉన్నాడు. అలా ఇండియాలో కంపెనీ స్టార్ట్ చేశారంటే మన ఇండియన్స్ కూడా కొంచెం ఉపాధి కల్పించినట్టు అవుతుందన్నమాట. ఇక వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ తల్లిదండ్రుల విషయానికి వస్తే వాళ్ళిద్దరూ ఇప్పటికీ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వీళ్ళ అమ్మగారు ఏంటంటే ఇతను రోజు స్కూల్కి పోవాలి, స్కూల్కి పోరా, స్కూల్కి పోతే నువ్వు చదువుకుంటావు, బాగా బాగుపడతావు, ఫ్యూచర్లో బాగుంటుంది నీకు అని చెప్పేసి చీపుర్లతోనూ చెప్పులతోనూ కొడుతూ ఉండేదన్నమాట చదవడం కోసమే. ఇక వాళ్ళ తండ్రి విషయానికి వస్తే అతను ఒక మాట ఇచ్చాడనమాట, నేనైతే నిన్ను ప్రైవేట్ స్కూల్కు పంపించను, కానీ గవర్నమెంట్ స్కూల్కి మాత్రం డైలీ పంపిస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాడు. అదేవిధంగా డైలీ పంపిస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలామంది ఈ జనరేషన్లో మనమందరం ఏమనుకుంటున్నాము, ఉండేది ఒకే ఒక లైఫ్, చిన్న లైఫ్, దాంతో మనం ఎంజాయ్ చేయాలి, ఎప్పుడు పోతామో తెలియదు అని చెప్పేసి అందరూ అదే మైండ్ సెట్తో ఉన్నారు. కానీ మనకు ఒక్క ప్రాబ్లం వచ్చిందంటే మన లైఫే టర్న్ అయిపోతుంది అనమాట. మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది మన లైఫ్ ఏంటి అని చెప్పేసి. అంతేకాకుండా మనం ఏం చేస్తున్నామంటే మార్క్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, మార్క్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అని చెప్పేసి చూసుకుంటున్నాం, కానీ స్కిల్స్ డెవలప్ చేసుకోవట్లేదు. ఒకవేళ మనం స్కిల్స్ డెవలప్ చేసుకున్నామంటే మనకు జాబ్స్ అనేవి ఈజీగా కొట్టగలుగుతాం. జాబ్స్ మనకు ఆఫర్లు అంటే మనమే జాబ్స్కు ఆఫర్లు ఇచ్చేటట్టు స్థాయిలో ఉంటాం అన్నమాట మనం.
MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.